నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రేషన్ కార్డు చేయించుకునే వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ప్రస్తుతం మనం రిజిస్టర్ ఆఫీసుల దగ్గర ఎక్కడ చూసుకున్నా సరే కానీ మ్యారేజ్ సర్టిఫికెట్లు కావాలని చెప్పేసి చాలామంది క్యూలు అయితే దర్శనమిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కీలక ప్రకటన చేశారు. ఆంధ్రప్రదేశ్లో నేటి నుంచి వాట్సాప్ గవర్నెన్స్ మనమిత్ర మనం చూసుకుంటే రేషన్ కార్డు సేవలు అందనున్నాయి. వాట్సాప్ ద్వారా రేషన్ కార్డు సేవలు అందిస్తూ ఉన్నారు. పెళ్ళైన వారు పాత రేషన్ కార్డు నుంచి విడిపోయి కొత్త దానికి అప్లై చేసుకోవడానికి మ్యారేజ్ సర్టిఫికెట్ అవసరం లేదని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వివరించారు. వాట్సాప్లో రైస్ కార్డుల జారీ, కార్డుల విభజన, అడ్రస్ మార్పు, కుటుంబ సభ్యుల మార్పులు, చేర్పులు, తొలగింపులు, కార్డుల సరెండర్ వంటి సేవలు అందుతూ ఉన్నాయని చెప్పేసి. కాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనం చూసుకుంటే స్మార్ట్ రైస్ కార్డు ఏదైతే ఉందో రేషన్ కార్డును అయితే తీసుకొని వస్తూ ఉంది. అలాగే కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తూ ఉంది. కాబట్టి ఎవరైతే మ్యారేజ్ సర్టిఫికెట్ కోసం వెళుతూ ఉన్నారో మీ భార్య వాళ్ళ యొక్క అమ్మగారి యొక్క రేషన్ కార్డులో ఉంటే ఆ యొక్క రేషన్ కార్డు నుంచి పేరు తీపించి మీ యొక్క రేషన్ కార్డులో మ్యారేజ్ సర్టిఫికెట్ లేకుండా యాడ్ చేసుకోవచ్చని చెప్పేసి మంత్రి గారు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.